Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ అంశాలు జనవరి మొదలుకొని డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఒకసారి చూద్దాం. దీంట్లో నపుంసకుల చట్టం, ఫిక్కీ అవార్డులు, ఎన్టీపీసీకి అవార్డు, గిన్నిస్ బుక్లో తెలంగాణకు చెందిన వ్యక్తి పేరు నమోదు, సుబ్బారావుకు అవార్డు, అవయవదానంలో అవార్డు, చంద్లాపూర్ గ్రామం, కిసాన్ డ్రోన్, రామప్ప దేవాలయం, హైకోర్టు న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం, ఇలా అవార్డులు, చట్టాలు, పురస్కారాలు, నియామకాలకు సంబంధించిన కొంత సమాచారాన్ని చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఎన్నికలు, అవార్డులు, శాఖల కేటాయింపు, పథకాలను గురించిన కొంత సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక టాపిక్లోనికి వెళ్తే నపుంసకుల చట్టం. రాష్ట్ర హైకోర్టు జూలై ఆరున పంతొమ్మిది వందల పంతొమ్మిది నాటి తెలంగాణ నపుంసకుల చట్టం రాజ్యాంగ వ్యతిరేకం, ట్రాన్స్జెండర్స్ హక్కులకు భంగం కలిగిస్తుందని పేర్కొంటూ ఆ చట్టాన్ని కొట్టివేసింది. V Vasant Mogli versus state of Telangana కేసుతో పాటు మరో మూడు ప్రయోజన ప్రజా ప్రయోజన వాద్యాలను జతచేసి కోర్టు ఈ తీర్పిచ్చింది. ఫిక్కీ అవార్డులు. తెలంగాణ పారిశ్రామిక వాణిజ్య మండళ్ల సమాఖ్య ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవాన్ని హైదరాబాద్లో జూలై మూడున నిర్వహించారు. వివిధ రంగాల్లో రాణిస్తున్న ఇరవై రెండు సంస్థలకు ఈ అవార్డులను అప్పటి IT మంత్రి కేటీఆర్ అందజేశారు. ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి జీవన సాఫల్య పురస్కారం ఇచ్చారు. హోంశాఖ సేవా పథకాలు. రాష్ట్ర హోంశాఖ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందజేసే పురస్కారాలను అందజేసే పురస్కారాలను జూలై పదకొండున ప్రకటించింది. పోలీస్, అగ్నిమాపక శాఖలకు సంబంధించి మొత్తం ఏడు వందల ఇరవై ఒక్క మందికి శౌర్య సేవ, మహోన్నత సేవా పథకాలను అందజేసింది. జస్టిస్ అలోక్ అరాధే. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అలోక్ అరాధే జూలై ఇరవై మూడున ప్రమాణ ప్రమాణం చేశారు. ఆర్టీసీ బిల్లు. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసే బిల్లును రాష్ట్ర అసెంబ్లీలోని ఉభయ సభలు ఏకగ్రీవంగా ఆగస్టు ఆరున ఆమోదించాయి.
ఏఐ ఒప్పందం. కృత్రిమ మేధ ఏఐ వినియోగంలో విలువలు, ఐక్యరాజ్య సమితి మార్గదర్శకాలు అమలు నిమిత్తం ఒక ఒప్పందంపై రాష్ట్ర ప్రభుత్వం మరియు యునెస్కో ఆగస్ట్ ఇరవైన సంతకాలు చేశాయి. Dynamic ground water dynamic ground water resources of Telangana state twenty twenty three నివేదికను భూగర్భ జలవనరుల శాఖ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదల చేసింది. దీని ప్రకారం గత తొమ్మిదేండ్లలో దేశంలోనే అత్యధికంగా తెలంగాణలో ఎనభై మూడు శాతం మండలాల్లో భూగర్భ జలాల పెరుగుదల నమోదైంది. రెండు వేల మూడులో భూగర్భ జలాలు నాలుగు వందల డెబ్బై రెండు టీఎంసీలు ఉండగా రెండు వేల ఇరవై మూడులో అది యాభై ఆరు శాతం వృద్ధి చెంది ఏడు వందల ముప్పై తొమ్మిది టీఎంసీలకు చేరాయి. సత్యనారాయణకు అవార్డు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీకి చెందిన సైంటిస్ట్ డాక్టర్ పివి సత్యనారాయణకు డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ ఎనిమిదవ ద్వైవార్షిక పురస్కారం లభించింది. హైదరాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రీసెర్చ్లో నిర్వహించిన కార్యక్రమంలో ఈ అవార్డును సెప్టెంబర్ ఐదున ప్రదానం చేశారు. ఈ అవార్డు కింద రెండు లక్షల నగదు, బంగారు పతకం అంద అందజేశారు. Next Kisan drone. Maruti డ్రోన్స్కు చెందిన A G three sixty five S Kisan డ్రోన్కు director general of civil aviation ఆమోదం సెప్టెంబర్లో లభించింది. చిన్న కేటగిరీ డ్రోన్స్ విభాగంలో గుర్తింపు పొందిన తొలి డ్రోన్ ఇది. దీన్ని వ్యవసాయ రంగంలో మానవరహిత పిచికారీ పనుల కోసం ఉపయోగిస్తారు. నెక్స్ట్ జయరాజ్కు కాళోజీ పురస్కారం. కవి, గేయ రచయిత, గాయకుడు, చరిత్రకారుడు జయరాజ్కు కాళోజీ నారాయణరావు సాహిత్య పురస్కారం ట్వంటీ ట్వంటీ త్రీ లభించింది. ఈ అవార్డును కాళోజీ జయంతి సందర్భంగా సెప్టెంబర్ తొమ్మిదిన అందజేశారు. ఈ పురస్కారం కింద లక్షా వెయ్యి నూట పదహారుల నగదు, జ్ఞాపికను బహుకరించారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరొకటి గొల్లబామ చీర. ఢిల్లీలో సెప్టెంబర్లో నిర్వహించిన ఢిల్లీలో సెప్టెంబర్లో నిర్వహించిన జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశంలో పలు స్టాళ్లను ఏర్పాటు చేశారు. దీనిలో సిద్దిపేట జిల్లాకు చెందిన చేనేత గొల్లబామ చీరను ప్రదర్శించారు. వీరబత్తిని పోచయ్య, రచ్చ నర్సయ్య ఈ చీర మగ్గాన్ని డెబ్బై ఏండ్ల క్రితం రూపొందించారు. ఎన్టీపీసీకి అవార్డు. నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్కు best employee engagement, work place culture, corporate social responsibility విభాగాల్లో high biz business award twenty twenty త్రీని గెలుచుకుంది. నెక్స్ట్ గిన్నిస్ బుక్లో జావిద్. రాష్ట్రానికి చెందిన scientist doctor Javid Guinness book of world రికార్డ్స్లో September పదకొండున చోటు సంపాదించాడు.
సుబ్బారావుకు award. National Institute of Nutrition scientist doctor M Gavaravarapu సుబ్బారావుకు Federation of Asian Nutrition Society నుంచి outstanding nutrition scientist award September పద్దెనిమిదిన లభించింది. రామడుగు. నిజామాబాద్ జిల్లాలోని రామడుగు గ్రామాన్ని కొత్త రెవెన్యూ మండలంగా సెప్టెంబర్ ఇరవై రెండున ప్రకటించారు. సెప్టెంబర్ ఇరవై ఏడున నల్గొండ జిల్లాలోని చాండూరు కొత్త రెవెన్యూ డివిజన్ను ఏర్పాటు చేశారు. మరొకటి, అవయవ దానములో కూడా తెలంగాణ రాష్ట్రం రికార్డు సాధించినట్టుగా చూస్తున్నాం. అవయవ దానంలో దేశంలోనే తెలంగాణ రెండో స్థానంలో ఉంది. తమిళనాడులో సెప్టెంబర్ ఇరవై మూడు నిర్వహించిన సెప్టెంబర్ ఇరవై మూడున నిర్వహించిన అవయవదాన దినోత్సవ కార్యక్రమంలో తెలంగాణకు ఈ అవార్డు అందజేశారు. అవయవ దానంలో తమిళనాడు మొదటి స్థానంలో ఉంది. చంద్లాపూర్ గ్రామం. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలో చంద్లాపూర్ గ్రామం రెండు వేల ఇరవై మూడుకు భారతదేశ ఉత్తమ పర్యాటక గ్రామంగా సెప్టెంబర్లో ఎంపికైంది. Central Nodal Agency for Rural Tourism Rural Homestay of the Union Ministry of Tourism నిర్వహించిన పోటీల్లో చంద్లాపూర్కు ఈ ఘనత దక్కింది. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన రంగనాయక సాగర్ రిజర్వాయర్ ఈ గ్రామంలో ఉంది. రామప్ప దేవాలయం. UNESCO World Heritage Volunteer Camp twenty twenty త్రీను రామప్ప దేవాలయం వద్ద అక్టోబర్ రెండున ప్రారంభమైంది. దీన్ని రెండు వారాలు నిర్వహించారు. పాల్గొన్న వాలంటీర్లకు యునెస్కో ప్రాంతాల నిర్వహణకు, సమాజ సహకారానికి ఇవి ఒక అనుసంధానత ఏర్పరిచి వారసత్వ సంపద సంరక్షణపై శిక్షణ ఇచ్చారు. వరంగల్కు award. Greater Municipal Corporation Asia Pacific Sanitation Excellence Award twenty twenty three గెలుచుకుంది. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో ఒకటైన పారిశుద్ధ్యంలో అత్యుత్తమ పనితీరుకు ఈ అవార్డు దక్కింది. చైనాలోని ఈవులో నవంబర్ పదమూడు నుంచి పదిహేను వరకు నిర్వహించిన తొమ్మిదవ United Cities and Local Governments Asia Pacific కాంగ్రెస్లో ఈ అవార్డును అందజేశారు. Solar roof top cycling track. దేశంలోనే తొలి సోలార్ రూఫ్ కలిగిన సైక్లింగ్ ట్రాక్ హైదరాబాద్లోని ఔటర్ రింగ్ రోడ్డు వెంట ఇరవై మూడు కిలోమీటర్లు ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉండే దీనికి హెల్త్ వే సైక్లింగ్ ట్రాక్ అని పేరు పెట్టారు. దీన్ని అక్టోబర్ ఒకటిన ప్రారంభించారు. థియేటర్ ఫెస్టివల్ పద్దెనిమిదవ ఎడిషన్ ఖాదిర్ అలీ బేగ్ థియేటర్ ఫెస్టివల్ను హైదరాబాద్లో అక్టోబర్లో సాలార్జంగ్ మ్యూజియం తారామతి బారాదరిలో తెలంగాణ టూరిజం ఆధ్వర్యంలో నిర్వహించారు.
మరొకటి నిశితా తిరునగరి. రాష్ట్రంలోని నిర్మల్ పట్టణానికి చెందిన Nishita Tirunagari Miss Queen of the World India twenty twenty three పోటీల్లో ద్వితీయ స్థానంలో నిలిచారు. ఈ పోటీలు ఢిల్లీలో అక్టోబర్ ఇరవైన నిర్వహించారు. మరొకటి జపనీస్ ఫిలిం ఫెస్టివల్. హైదరాబాద్లో తొలిసారిగా Japanese film festival twenty twenty three November రెండు నుంచి ఐదు వరకు నిర్వహించారు. దీనిలో పదకొండు జపనీస్ చిత్రాలను ప్రదర్శించారు. అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మర్ అవార్డు ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises స్కీమ్ను విజయవంతంగా అమలు చేసినందుకు రాష్ట్రానికి అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మర్ అవార్డు లభించింది. నవంబర్ ఎనిమిదిన నిర్వహించిన World Food India twenty twenty three కార్యక్రమంలో ఈ అవార్డును అందజేశారు. ఎన్ఐఎన్ నివేదిక. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ ఒక నివేదికను నవంబర్లో విడుదల చేసింది. దీని ప్రకారం తెలంగాణలో నలభై ఏడు పాయింట్ ఏడు శాతం మంది ప్రజలు ఊబకాయంతో బాధపడుతున్నారు. త్రీడీ ఆలయం. ప్రపంచంలోనే తొలిసారిగా సిద్దిపేటలో త్రీడీ ప్రింటింగ్ సాంకేతికతతో నిర్మించనున్న దేవాలయాన్ని నవంబర్లో ప్రారంభించారు. దీన్ని పూర్తి చేయడానికి మూడు నెలలు పట్టింది. మోదకం ఆకారంలో నిర్మించిన శైవాలయం ఇది. Next chess boxing. చదరంగం బాక్సింగ్ కలిపి ఆడే ఆట చెస్ బాక్సింగ్. ఐదవ ప్రపంచ ఛాంపియన్షిప్ నవంబర్లో ఇటలీలో నిర్వహించారు. దీనిలో తెలంగాణకు చెందిన ప్రతిభా తక్కడపల్లి బంగారు పతకం సాధించింది. ఎన్నికలు. రాష్ట్రంలోని నూట పంతొమ్మిది అసెంబ్లీలకు నవంబర్ ముప్పైన జరిగిన ఎన్నికల ఫలితాలు డిసెంబర్ మూడున వెల్లడయ్యాయి. డిసెంబర్ మూడున వెల్లడయ్యాయి. కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు స్థానాల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. డిసెంబర్ ఏడున సీఎంగా రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎంగా మల్లు భట్టి విక్రమార్క ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల హామీల అమలుకు మార్గం సుగమం చేస్తూ అభయహస్తం పేరిట చట్టం తేవడానికి ఉద్దేశించిన ముసాయిదాపై సీఎం రేవంత్ రెడ్డి తొలి సంతకం చేశారు. జనవాణి కాలుష్య నివారణ యాప్. పర్యావరణ కాలుష్యానికి సంబంధించిన ఫిర్యాదుల స్వీకరణకు తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి జనవాణి కాలుష్య నివారణ అనే యాప్ను రూపొందించింది. దీన్ని పర్యావరణ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ డిసెంబర్ పదిహేడున ఆవిష్కరించారు. గడ్డం ప్రసాద్ కుమార్ రాష్ట్ర శాసనసభ స్పీకర్గా రాష్ట్ర శాసనసభ స్పీకర్గా వికారాబాద్ వికారాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ డిసెంబర్ పదమూడున ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అసెంబ్లీలో ప్రొటెం స్పీకర్గా అక్బరుద్దీన్ ఓవైసీ వ్యవహరించారు. ఇక శాఖల కేటాయింపు గనక మనం చూస్తే రాష్ట్ర నూతన మంత్రివర్గం డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణం చేసింది. రేవంత్ రెడ్డి పట్టణాభివృద్ధి, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు కేటాయించని ఇతర శాఖలు. మల్లు భట్టి విక్రమార్క ఆర్థిక ప్రణాళిక, విద్యుత్ శాఖలు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల, పౌర సరఫరాలు. దామోదర రాజనరసింహ వైద్య, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, science and technology. Komatireddy Venkatreddy Komatireddy Venkatreddy రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ. దుద్దిళ్ల శ్రీధర్ బాబు IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాలు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ, గృహ నిర్మాణం, పౌర సంబంధాలు. పొన్నం ప్రభాకర్ రవాణా, బీసీ సంక్షేమం. కొండా సురేఖ అటవీ పర్యావరణం, దేవాదాయ శాఖ. అనసూయ సీతక్క పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమం. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయం, మార్కెటింగ్, చేనేత. ఇక చివరిగా జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు. ఇది తెలంగాణలో నూతన ప్రభుత్వం విస్తరించిన మంత్రివర్గం. ఇక IT శాఖకు అవార్డులు. E T government Digitech conclave award twenty twenty three గోవాలో ఆగస్ట్ నాలుగు నుంచి ఆరు వరకు నిర్వహించారు. తెలంగాణ IT శాఖకు రెండు అవార్డులు ఆగస్టు ఐదున అందజేశారు. రోడ్డు భద్రతపై intelligent solution for road safety through technology and engineering, వన్యప్రాణులు గుర్తించే వైల్డ్ స్పేసెస్ ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ సిస్టంలకు ఈ అవార్డులు దక్కాయి. మరొకటి మనందరికీ తెలిసిందే మహాలక్ష్మి స్కీమ్. మహాలక్ష్మి పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిదిన అసెంబ్లీ ప్రాంతంలో ప్రారంభించారు. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పించే పథకం ఇది. డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభమైంది. గోల్కొండ కోటకు Q R code. Golconda archaeological survey of India sign లాంగ్వేజ్తో కూడిన విజువల్ స్టోరీ టెల్లింగ్ క్యూఆర్ కోడ్ను ఆగస్టులో ప్రారంభించారు. కోట చరిత్ర విశేషాలు సందర్శకులకు, బధిరులకు తెలపడానికి సైన్ లాంగ్వేజ్తో పాటు వివిధ భాషల్లో దీన్ని అందుబాటులో ఉంచారు. డిజిటల్ సిటిజన్ సమ్మిట్ హైదరాబాద్లోని టీ హబ్లో ఐదవ డిజిటల్ సిటిజన్ సమ్మిట్ను నవంబర్ రెండు నుంచి నాలుగు వరకు నిర్వహించారు.
ప్రజాస్వామ్య బలోపేతానికి అంతర్జాల వినియోగం అనే థీమ్తో Digital Empowerment Foundation, Centre for Development Policy and Practice సంయుక్తంగా ఈ సమ్మిట్ను తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. ఈ గవర్నెన్స్, మానవ హక్కులు, ఇంటర్నెట్, భవిష్యత్తులో అంతర్జాలం తదితర అంశాలపై చర్చించారు. సో ఇవి ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై మూడు జనవరి నుండి డిసెంబర్ వరకు తెలంగాణలోని అంశాలు అనగా చట్టాలు, అవార్డులు, పథకాలు, గిన్నిస్ బుక్లో చోటు, ఇలా తెలంగాణకు సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో కూడిన సమాచారం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.